మీడియా మిత్రులకు అందరికీ శుభ సాయంకాలం. మనకు గత రెండు రోజుల నుంచి అలార్మింగ్గా చిత్తూరు జిల్లాకు సంబంధించి మన కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు ఈ తుఫాన్కు సంబంధించి ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. మన మండల స్థాయిలో మండల స్థాయిలో పోలీసులు మేము, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా ఏ ఇరిగేషన్, రోడ్డు భవనాల శాఖ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఏఈ గారు, అదేవిధంగా వైద్య సిబ్బంది, వీరంతా మండలంలో ఈ తుఫాను గురించి ఏమైనా ప్రభావం వచ్చినట్లయితే వాటి నష్టాలను నష్టాలను నివారించడానికి ముందస్తు చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా మన మండలంలో దాదాపు ఉన్న చెరువుల్లో కొన్ని చెరువులు సెవెంటీ పర్సెంట్ దాకా నిండి ఉన్నాయి. ఈరోజు రేపు ఏదైనా వర్షాలు వచ్చైతే ఆ చెరువులకి చెరువులు నిండి ఏదైనా తూములు పారిపోవడం కానీ, ఏ విధంగా తెగిపోవడం కానీ, ఇట్లా నీరు ఎక్కువ ప్రవహించేసి రోడ్డు మీద రాకపోకలు ఏదైనా ఇబ్బంది కలిగించుకున్నట్లు మేము ముందస్తు చర్యలు చేపట్టినాం. మన మండలంలో కామినేపల్లి చెరువు నిండిపోయి ఉంది, చిన్నగా ఇప్పుడే బ్రీచ్ అయింది. దానికి సంబంధించి మేము ముందస్తు చర్యలు తీసుకున్నాం. మాతో పాటు పోలీసుతో పాటు విఆర్ఓలు, విఆర్ఏలు, అదేవిధంగా ఏ ఏ ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించిన సిబ్బంది కూడా వాటిని గంట గంటకు చూసుకుంటున్నాం. ఇప్పుడైతే ఎలాంటి ప్రమాద పరిస్థితులు లేవు. రేపు ఎల్లుండి ఏదైనా ప్రమాద పరిస్థితులు వచ్చినట్లయితే వాటిని ఖచ్చితంగా మేము ముందస్తు చర్యలు తీసుకొని నివారిస్తాం. ఏదైనా ప్రజలు మాకు తెలియకున్నట్లు చెరువులు నిండి ప్రమాద పరిస్థితులు ఏదైనా ఏర్పడినట్లయితే మాకు ముందస్తుగా తెలియజేస్తే వాటిని నివారిస్తాం. ఎమర్జెన్సీ కాల్స్ వచ్చేసి hundred, one one two, one nought one, one nought eight ఈ వాటికి కూడా ఫోన్ చేసినట్లు కూడా మేము ఇమ్మీడియట్గా స్పందిస్తాం.